చిన్నపిల్లలు ఉన్న పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ నన్ను కామన్గా అడిగే సజెషన్, చదివింది గుర్తుపెట్టుకోవడానికి, మెమరీ పవర్ ఇంక్రీజ్ అవ్వడానికి, ఫోకస్ అండ్ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరగడానికి యోగాలో ఏదైనా సొల్యూషన్ ఉంటే చెప్పొచ్చుగా అని అడుగుతుంటారు. డెఫినెట్లీ ఉందండి. సో ఈ వీడియోలో నేను ఫైవ్ ఏన్షియంట్ యోగిక్ సీక్రెట్స్ మీతో చెప్పబోతున్నాను. సో వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ పేరెంట్స్ ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే ఇప్పుడు నేను చూపించబోయేవన్నీ కూడా మీ పిల్లలతో ప్రాక్టీస్ చేయించడం వల్ల మీరు అనుకున్నట్లుగా మీ పిల్లల యొక్క బ్రెయిన్ పవర్ పెరుగుతుంది. సో that మీ పిల్లలు చదివింది చదివినట్టుగా గుర్తుపెట్టుకుంటారు అండ్ మీకు కావాల్సిన ర్యాంక్స్ అన్నీ కూడా వస్తాయి. సో మనందరికీ తెలిసిన విషయం ఏంటంటే మన బ్రెయిన్ అనేది ఇలా టూ హెమిస్ఫియర్స్గా ఉంటుంది. సో మన రైట్ బ్రెయిన్ వచ్చేసి మన లెఫ్ట్ హ్యాండ్కి అండ్ లెఫ్ట్ బ్రెయిన్ వచ్చేసి మన రైట్ హ్యాండ్కి కనెక్ట్ అయి ఉంటుంది. సో మనం కూర్చున్న దగ్గరే కదలకుండా హ్యాపీగా జస్ట్ మన హ్యాండ్స్ని యూజ్ చేస్తూ కూడా మన బ్రెయిన్ ఫంక్షనింగ్ని ఇంప్రూవ్ చేసుకోవచ్చు. తద్వారా మెమరీ పవర్, ఫోకస్, కాన్సన్ట్రేషన్ ఇవన్నీ కూడా ఈజీగా ఇంక్రీజ్ అవుతాయి. By the way, my name is Spandana Morem. I'm a certified yoga trainer and nutritionist. So ఇప్పుడు నేను చూపించబోయే ఈ హ్యాండ్ మూమెంట్స్ కానీ గెస్చర్స్ కానీ ఫాలో అవుతూ మీ పిల్లల డైట్లో omega three and antioxidants, vitamins ఎక్కువగా ఉండే ఫుడ్ వాళ్ళకి ఇస్తుండడం వల్ల వాళ్ళ బ్రెయిన్ ఫంక్షనింగ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. Specially walnuts, dark chocolates, pumpkin seeds and all kinds of green leafy vegetables, fruits include చేయడం వల్ల వాళ్ళ బ్రెయిన్ ఫంక్షనింగ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది, వాళ్ళకి కావాల్సిన పోషకాలు అందుతాయి కాబట్టి. అండ్ హ్యాండ్ మూమెంట్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే వెరీ వెరీ సింపుల్, బట్ స్టార్టింగ్లో కొంచెం ట్రిక్కీగా ఉంటాయి. వాళ్ళు ప్రాక్టీస్ చేస్తుంటే డెఫినెట్గా అలవాటు అయిపోతాయి. సో ఈ అలవాటు అయ్యే ఈ ఈ డ్యూరేషన్లోనే వాళ్ళ యొక్క కాన్సన్ట్రేషన్ లెవెల్స్, ఫోకస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది అనమాట. సో వాళ్ళతో మీరు ఏం చేయించవచ్చు అని అంటే జస్ట్ టూ హ్యాండ్స్ తీసుకొని first one hand fist and other hand open. Okay, ఇలా కంటిన్యూస్గా షిఫ్ట్ చేస్తూ మార్పిస్తూ ఉండాలి. ఇలా ఒక వన్ మినిట్ పాటు చేయించిన తర్వాత ఇది వాళ్ళకి ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ ఇలా ఫింగర్స్ అన్నీ ఒక దగ్గరికి తీసుకొని ఇంకొక చెయ్యి ఇలా ఓపెన్ చేసి ఉండాలి. ఓకే, ఫింగర్ టిప్స్ అన్నీ ఇంకొక చెయ్యి ఒక అరచేతిలో టచ్ అవ్వాలన్నమాట. కొంచెం జెంటల్గా ప్రెషర్ ఇస్తూనే చేయాలి. ఇలా కూడా కంటిన్యూస్గా షిఫ్ట్ చేస్తూ ఉంచవచ్చు. ఇవన్నీ చూడడానికి చాలా సింపుల్గా ఉంటాయి, కానీ వాళ్ళు ఎప్పుడైతే హ్యాండ్ అండ్ I కోఆర్డినేషన్ని కాన్సన్ట్రేట్ చేసి చేస్తారో డెఫినెట్గా వాళ్ళ బ్రెయిన్ ఫంక్షనింగ్ అనేది ఇంప్రూవ్ అవ్వడానికి హెల్ప్ అవుతుంది అనమాట. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసి లెఫ్ట్ హ్యాండ్లో నేను index finger and middle finger తీసుకుంటున్నాను. రైట్ హ్యాండ్లో middle finger and ring finger తీసుకుంటున్నాను. సో వీటిని ఇలా షిఫ్ట్ చేస్తూ చేయాలన్నమాట. నేను కూడా దీన్ని ప్రాక్టీస్ చేయలేదు ఇప్పటివరకు.
ఇలా చేంజ్ చేస్తూ చేయడం వల్ల వాళ్ళ యొక్క బ్రెయిన్ పవర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఇది కొంచెం ట్రిక్కీగానే ఉంటుంది, వాళ్ళతో ప్రాక్టీస్ చేయించండి. నెక్స్ట్ వచ్చేసి పిల్లల యొక్క కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరగడమే కాకుండా వాళ్ళలో కాన్ఫిడెన్స్ బిల్డ్ అవ్వడానికి, స్ట్రేంజర్స్ ముందు ఫియర్లెస్గా మాట్లాడడానికి, స్టేజ్ ఫియర్ ఓవర్కమ్ చేయడానికి సింపుల్గా హాకిని ముద్ర ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. ఇలా అన్ని ఫింగర్స్ అనేవి ఫింగర్ టిప్స్ టచ్ అవ్వడం వల్ల మన బ్రెయిన్లో ఉన్న నర్వ్స్ అన్నీ కూడా యాక్టివేట్ అవుతాయి. So that brain functioning improve అవుతుంది, మనకు కావాల్సిన రిజల్ట్స్ అన్నీ కూడా వస్తాయి. సో ఇలా వాళ్ళతో జస్ట్ ఫైవ్ డైలీ ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఈ హాకిని ముద్ర ప్రాక్టీస్ చేయించండి. అండ్ దీంట్లోనే మీరు ఆల్రెడీ షార్ట్లో చూసుంటారు, ఇలా ఈచ్ ఫింగర్ని ten ten times or fifteen fifteen twenty twenty పిల్లలు చేస్తున్న కొద్దీ గ్రాడ్యువల్గా కౌంట్ ఇంక్రీజ్ చేయండి. ఇలా వాళ్ళతో చేపిస్తూ ఉండండి. ఓకే, అన్ని ఫింగర్స్ చాలా ఈజీగా అనిపిస్తుంది, బట్ రింగ్ ఫింగర్కి వచ్చేసరికి కొంచెం టఫ్గా అనిపిస్తుంది బిగినింగ్లో, బట్ అది కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఈజీ అయిపోతుంది. ఇలా వాళ్ళకి మార్చి మార్చి బ్రెయిన్ ఎక్సర్సైజెస్, ఫింగర్ ఎక్సర్సైజెస్ చేయించడం వల్ల వాళ్ళ బ్రెయిన్ పవర్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ ధ్యాన ముద్ర. Just tip of the thumb and index ఫింగర్ని ఇలా టచ్ చేసి సర్కిల్ ఫామ్ చేయాలి. ఇలా పెట్టుకొని పిల్లలు కూర్చోవడం వల్ల వాళ్ళు మెడిటేషన్ చెయ్యరు, పిల్లలు డెఫినెట్లీ మెడిటేషన్ చెయ్యరు. బట్ టీవీ చూస్తున్నప్పుడు వాళ్ళు ఇంకేదో ఎంటర్టైన్ అవుతున్నప్పుడు వాళ్ళకి జస్ట్ ఈ ముద్రని అడాప్ట్ చేసుకోమని చెప్పి కూర్చోమని చెప్పండి. అలా కూడా వాళ్ళ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి. సో రెగ్యులర్ ప్రాక్టీస్ వల్ల చాలా తక్కువ కాలంలోనే చేంజెస్ చూడటం మీరే అబ్జర్వ్ చేస్తారు. మీరు ఎంతకాలం ప్రాక్టీస్ చేశారు, ఎటువంటి చేంజెస్ అబ్జర్వ్ చేశారు అనేది డెఫినెట్గా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ are మీకు ఏ టాపిక్ మీద మీరు వీడియోస్ కావాలనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో తెలిపితే నేను వాటికి తగ్గట్టుగా వీడియోస్ చేస్తూ ఉంటాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో చిన్నపిల్లలు ఉన్న ప్రతి ఒక్క పేరెంట్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ ఒక చిన్న లైక్ కొట్టేసి ఈ వీడియో నుంచి మీరు ఎగ్జిట్ అవ్వచ్చు. అండ్ ఇప్పటి వరకు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.